నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే. దోసకారి జనంబులార దురిత భవముల పాయరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే. ఇహ పరంబులెవని చే సృజింపబడెను చూడరే. ఇహ పరంబులెవని చే సృజింపబడెను చూడరే. అవతరించెను అతని గుణములు పాడరే. యేసునాథ కదా సుధార ఇదిగో పానము చేయరే. దురిత భరితుల దుష్ట చరితుల నరయవచ్చెను చూడరే. దురిత భరితుల దుష్ట చరితుల నరయవచ్చెను చూడరే. స్థిరముగా మది నమ్మి ఆ ప్రభు కరుణ మది కొనియాడరే. యేసునాథ కదా సుధార ఇదిగో పానము చేయరే.
పనికి మాలిన వెలుగుల దశ పరుగులెత్తుట మానరే. పనికి మాలిన వెలుగుల దశ పరుగులెత్తుట మానరే. తనువు మీ కొరకిచ్చు క్రీస్తుని దయకు పాత్రత పూనరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే. మరణ బలి రక్తమున మనందరిని బ్రోవను వచ్చెను. మరణ బలి రక్తమున మనందరిని బ్రోవను వచ్చెను. కరుణతో పాపుల పిలుచు గురు దరికి బోబుదమిచ్చెను. యేసునాథ కదా సుధారసమిదిగో పానం చేయరే. పరమతత్వ విధాన బోధలు బాగుగా ప్రకటించెను. పరమతత్వ విధాన బోధలు బాగుగా ప్రకటించెను. శిరసు కాస్పద పదము కోరిన జీవులకు వినిపించెను. యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే.
మరణమొందిన కొందరికి నా మరల ప్రాణములిచ్చెను. మరణమొందిన కొందరికి నా మరల ప్రాణములిచ్చెను. పరమహోద్భుత కార్యములని నచ్చెను. యేసునాథ కదా సుధారసమిదిగో పానం చేయరే. కుటిల బుద్ధుల ద్రోచి సజ్జన గోష్ఠి నుండుట గోరరే. కుటిల బుద్ధుల ద్రోచి సజ్జన గోష్ఠి నుండుట గోరరే. దిటముగను నెమ్మదిని మీరుండుటకు క్రీస్తుని చేరరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానం చేయరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానం చేయరే. దోషకారి జనంబులారా దురిత భవముల వాయరే. యేసునాథ కదా సుధారసమిదిగో పానము చేయరే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక ఆశీర్వాదకరమైన కార్యక్రమాలు వీక్షిస్తుంటకు మరి ఆశతో ఆసక్తితో వస్తున్న మీకందరికీ ప్రభు నామన శుభములు తెలియజేస్తున్నాను. రండి, మరొక నూతన దినం దేవుని వాక్యాన్ని శ్రద్ధతో ధ్యానం చేద్దాం. ఆలకించి ఆధ్యాత్మిక ఆశీర్వాదాల్ని, ఆనందాన్ని పొందుదాం. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ వాక్యములో మమ్మల్ని పోషిస్తూ ఎదిగింపచేస్తూ నీ చిత్తానికి అంగీకారముగా నీ రాజ్య ప్రవేశానికి అనుకూలమైన రీతిగా మమ్మల్ని మారుస్తూ మలుస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దావీదు భక్తుని జీవిత అనుభవాల నుంచి అనేక అంశాలు మేము నేర్చుకుంటుండగా నేర్పించువాడవు నీవే కనుక దావీదులోంచి ఎటువంటి అనుభవాలు నీవు కోరుకొని వాటిని గమనించారో అదే అనుభవాలు నాలో మాలో కూడా కలగాలని మీరు కోరుకుంటున్నారు కనుక ఆ మీ ప్రబోధాలు ఆలకించి అన్వయించుకున్నట్టుకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. పద్దెనిమిదవ కీర్తన ముప్పై రెండవ వచనంలోని రెండవ భాగం. నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. నిన్నటి దినము నాకు బలము ధరింపచేయువాడు ఆయనే అంటూ నిన్న మరి అంతకు ముందటి దినం కూడా ఆ మాటను ధ్యానం చేశాం. మరి ఇదే వచనంలో మరొక స్టేట్మెంట్ని ఈ దినము ధ్యానం చేయటానికి దేవుడు మనకు అనుగ్రహించిన ప్రేరణ బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. సో నాకు బలము ధరింప చేయువాడు ఆయనే, నా బలము ఆయనే, నాకు బలమైన కోటగా ఉన్నాడు అంటూ దావీదు తన యొక్క శక్తి సామర్థ్యాల యొక్క నేపథ్యాన్ని లేకపోతే రహస్యాన్ని వెల్లడి చేస్తూ మరి ఆ శక్తి సామర్థ్యాలు బలాన్ని అనుగ్రహించిన ఆ దేవుడు నన్ను యథార్థ మార్గంలో నడిపిస్తున్నాడు, నడిపించువాడు ఆయన. He leadeth me, he leadeth me, నడిపించువాడు ఆయన, నడుచువాడను నేను. సాధారణంగా ఆ నడక నేర్చుకున్న తొలి దినాల్లో బాల్యదశలో ఆ అడుగులు వేస్తున్నప్పుడు అవి తప్పటడుగులు. తల్లిదండ్రులుగా, పెద్దలుగా, లేకపోతే తాతలు అవ్వలుగా చూచి ఆనందిస్తాం ఆ తప్పటడుగులు వేసుకుంటూ వస్తున్నప్పుడు. కాలక్రమేణా వారు పెద్దవారు అవుతారు. కొంతగా ఒక ఆరు ఏడు ఎనిమిది లేకపోతే పది ఆ సంవత్సరాల లోపు వయసు వచ్చినప్పుడు మనము దారిలో వెళ్తున్నప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా ఎగ్జిబిషన్ లాంటి రద్దీ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కానీ బిడ్డల చేయి పట్టుకొని నడిపించాలని ప్రయత్నం చేస్తాం.
ఆ క్రమంలో వారు చేయి పట్టుకున్నప్పుడు వారు అది వారికి కొంత ఇబ్బంది కలుగుతుంది, స్వేచ్ఛకు భంగమని చేయి విడిపించుకొని స్వయంగా నడవాలని ప్రయత్నం చేస్తారు. మనం ఊరుకోము, ఎందుకంటే తప్పిపోతారని మన భయం. ఆ బిడ్డలకేమో మేము అన్నీ చూడకుండా అటు ఇటు వెళ్లకుండా నన్ను మమ్మల్ని ఆపుతున్నారే అని విడిపించబడాలని, స్వేచ్ఛ పొందాలని బిడ్డల తాపత్రయము. వీడికి స్వేచ్ఛ అనిపిస్తే ఎక్కడ ప్రమాదంలో పడతాడేమో, తప్పిపోతాడేమో అని చెప్పి పెద్దల భయం. ఈ రెండింటి మధ్య కొన్ని కొన్నిసార్లు కొంత ఇబ్బంది ఇబ్బంది రెండు వైపులా ఉంటుంది, రెండు వైపులా ఉంటుంది. విసుక్కుంటుంటాం కూడా, పెద్దవాళ్ళముగా మనం విసుక్కుంటుంటాం కూడా. బిడ్డలు కూడా ముఖం మార్చేసి దుఃఖముఖం పెట్టుకొని ఆ తల్లి తండ్రిని వెంబడిస్తూ ఉంటారు. ఇంకా కొంతకాలము పెద్దవాళ్ళు కాగానే వారు స్వయంగా తమ దారిన తాము వెళ్తూ ఉంటారు. మనము చెప్పింది కూడా కొన్ని కొన్నిసార్లు వినరు. మాకు తెలుసులే, మాకు తెలుసులే అనే భావన కలుగుతుంది. స్వతంత్రంగా నడవటానికి ప్రయత్నం చేస్తారు, స్వతంత్రంగా నడుస్తారు కూడా. సో ఈ క్రమాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, యెహోవా నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే అనే ఈ మాట ఆధ్యాత్మిక దృక్పథములో మనం గమనిస్తే, అనగా ఇప్పుడు చెప్పిన ఈ భౌతిక ధర్మాన్ని లేకపోతే క్రమాన్ని జ్ఞాపకం చేసుకుని ఆ క్రమంలో చెప్తే, సో దేవునిలో మనము ప్రారంభ అడుగులు వేస్తున్నప్పుడు దేవుడు మన అడుగులు చూచి, ఆ తప్పటడుగులు చూచి ఆనందిస్తూ ఉంటాడు. కానీ he will be watching always to catch us. He will be watching always to catch us. ఎక్కడ పడిపోతాను పట్టుకోవడానికి రెడీగా ఉంటాడు అని. So he allows us. కానీ కొన్ని కొన్నిసార్లు ప్రమాదంలో పడతామో, ఆ ప్రమాదకరమైన స్థితిగతులు ఉన్నప్పుడు he wants hold us, he try to hold us. కానీ అది మనకిష్టం ఉండదు. అది ప్రమాదమని ఆ తల్లి, ఆ పరమ పరలోకపు తండ్రికి తెలుసు. అది ఆనందము, ఆహ్లాదమని ఆ బిడ్డలు భావిస్తూ ఉంటారు. సో కష్టం కలిగినప్పుడు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు ఆయన. ఆ కష్ట అనగా ఇబ్బందికరమైన ఎన్విరాన్మెంట్ ఉన్నప్పుడు he wanted hold us, he wanted hold us.
సో ఇక్కడ రాయబడ్డ మాట యథార్థ మార్గంలో నడిపించును. ఇరవై మూడవ కీర్తనలో కూడా ఒక మాట ఉంది, అదేంటండి? యెహోవా నా కాపరి అంటూ తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించును. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపిస్తాడు. గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయం భయపడను, ఎందుకంటే నా చెయ్యి ఆయన చేతుల్లో ఉంది. నడిపించువాడు ఆయన, నడుచువాడు నేను, నడిపించువాడు ఆయన. So I walk with him, he leads me, he leadeth me beside the still waters. పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తాడు, శాంతికరమైన జలం యొద్దకు నన్ను నడిపిస్తాడు, యథార్థ మార్గం నడిపిస్తాడు. సో ఈ మాటలు అనగా దోస్ దేవుడు మనల్ని నడిపించే ఆ మార్గము, ఆ మార్గము కొన్ని కొన్నిసార్లు ఇరుకుగా ఉంటుంది, కానీ ఆ ఇరుకులో కూడా దేవుడు మనల్ని నడిపించువాడు గనక, మన ముందుండి నడిపించువాడు గనక ఆయన మనకు అన్ని సమయాల్లో అండగా ఉంటాడు. ఇదే విషయాన్ని ఈ యథార్థత అనే మాటను యథార్థత అనే మాటను ఈ కీర్తనలో గతంలో కూడా మనం ఒక ధ్యానంలో జ్ఞాపకం చేసుకున్నాం. ఈ యథార్థత అనే మాట మనకు ఎక్కడెక్కడ కనిపించింది. ఈ కీర్తనలో ఒకసారి చూడండి, ఆ ఇరవై మూడవ వచనంలో యథార్థవంత యథార్థుడనైతిని అంటాడు. ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని. ఈ మాట చదవటానికి గల కారణం ఏంటంటే, ఇదే కీర్తన ఇరవై సెకండ్ శామ్యూల్ ట్వంటీ టూలో రాయబడ్డప్పుడు ఇదే కీర్తనలోని ఇదే వచనాన్ని ఎలా ఉందో ఒకసారి చూద్దాం, the difference. ఇదే కీర్తన, ఇదే వచనం, ముప్పై మూడవ వచనం చూడండి. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమందు యథార్థవంతులను నడిపించును. ఆయన తన మార్గమందు యథార్థవంతులను నడిపించును. ఎవరు నడిపిస్తున్నాడండి? యథార్థవంతులను. ఇక్కడ ఏమనుంది? దేవుడు నన్ను యథార్థ మార్గంలో నడిపించును. తన మార్గం అంటే యథార్థ మార్గం. ఎవరు నడిపిస్తాడు? యథార్థవంతులు నడిపిస్తాడు. యథార్థవంతుల మార్గము దేవుని మార్గము. ఎవరిని నడిపిస్తాడంటే యథార్థవంతులు నడిపిస్తాడు. ఈ రెండు వచనాలు దగ్గర దగ్గరగా మరి ఆ కూర్చి చదువుకుంటే ఆ నడిపించే మార్గం యథార్థ యథార్థుల మార్గము, ఆయన మార్గం. అందులో ఎవరు నడిపిస్తాడంటే యథార్థవంతులు నడిపిస్తాడు. If you are sincere enough, he makes you to walk in the way way of righteous కావచ్చు, సిన్సియర్ కావచ్చు.
సో ఎందుకు నన్ను నడిపిస్తున్నాడు దానికి ఇక్కడ రాయబడ్డ మాట, నేను ఆయన దృష్టికి యథార్థుడనైతిని అంటాడు ఇరవై మూడవ వచనంలో. నేను ఆయన దృష్టికి యథార్థుడనైతిని కాబట్టి నన్ను యథార్థవంతుల మార్గం నా నన్ను నడిపిస్తున్నాడు అంటాడు. ఇరవై ఐదవ వచనం చూడండి, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉంటాడు. అనగా నేను యథార్థవంతుడనైతే యథార్థవంతుల మార్గంలో నన్ను నడిపిస్తాడు. నేను యథార్థత విడిస్తే యథార్థవంతుల మార్గంలో నాకు తావు లేదు, చోటు లేదు. సో కాబట్టి నా జీవితం ఎలా ఉందో దాన్ని బట్టి నా నడక అలా ఉంటుంది. నేను దేవునితో ఎటువంటి సంబంధాన్ని కలిగి ఉంటానో దేవుడు నాతో అలా అటువంటి సంబంధం కలిగి ఉంటాడు. దేవుని పట్ల నేను యథార్థంగా ఉంటే దేవుడు నా పట్ల యథార్థంగా ఉంటాడు. దేవుని పట్ల నేను నమ్మకాన్ని వ్యక్తపరిస్తే దేవుడు నా పట్ల నమ్మకంగా ఉంటాడు. అన్ని సమయాల్లో దేవునికి అందుబాటులో ఉంటే దేవుడు నాకు అందుబాటులో ఉంటాడు. నేను దేవుణ్ణి విడిచి, దేవుని మార్గాన్ని విడిచి నా ద్వారా పోతే దేవుడు కూడా నిన్ను విడిచిపెడతాడు. నీ మార్గంలోకి రాడు ఆయన, నీ మార్గంలోకి రాడు. కాబట్టి ఆయన కాపరత్వంలో కొనసాగాలంటే యథార్థవంతుల మార్గమున ఆయన నడిపిస్తాడు. ఎప్పుడు నీవు నేను యథార్థవంతులమైతే. ముప్పై వచనం కూడా గతంలో జ్ఞాపకం చేస్తున్నాం, దేవుడు యథార్థవంతుడు. ఇక్కడ చూడండి, ముప్పై వచనంలో దేవుడు యథార్థవంతుడు అంటున్నాడు. అదే ఇరవై మూడవ వచనంలో ఆయన దృష్టికి నేను యథార్థవంతుడిని. సో యథార్థత అనేది వన్ సైడెడ్ కాదు, టూ సైడెడ్. ఆయన ఆల్వేస్ ఆయన always at the same time he demands from us, మనము కూడా ఆల్వేస్ ఆ యథార్థత కలిగి ఉండాలి అనే ఆ ఆ మాటలు అక్కడ మనకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ క్రమంలోనే ముప్పై రెండవ వచనంలో ఆ మాట, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయన. సో వేర్ we walk అన్నదానికి మనకున్న శ్రేష్టమైన ఆధారం ఏంటంటే, నా జీవితం దేవునితో ఎలా ముడివడి ఉంటే నా నడక, నా ప్రయాణం, నా గమ్యం, నా గమనం సమస్తము ఆ దేవునితోనే ఉంటుంది. ఎటువంటి స్థితిగతులు మన జీవితాల్లో కలిగినప్పటికీ కూడా వాటిని ఎదుర్కొనే ఆ బలాన్ని ధరింపచేయువాడు ఆయన. ఆ బలాన్ని ధరింపచేయువాడు ఆయన. ఆ బలాన్ని ధరింపచేసి ఎదురయ్యే సవాళ్లను ఢీకొట్టు ఢీకొట్టుకుంటూ ఎదురిస్తూ ముందుకు సాగే ఒక శ్రేష్టమైన అవకాశాన్ని, అనుభవాన్ని దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి మన జీవితం ఎలా ఉంది, తప్పటడుగులు వేసే సమయంలో అయితే దేవుడు మన వైపు చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. అలాగే ఆ తప్పటడుగుల కాలంలో ఆనందించిన ఆ తల్లిదండ్రులు బిడ్డలు పెరిగి పెద్దవారై తప్పుటడుగులు వేస్తుంటే ఆ వేదనతో దుఃఖిస్తూ ఉంటారు. తప్పటడుగుల కాలంలో ఆనందించిన పేరెంట్స్ తప్పుటడుగులు వేసినప్పుడు, వారు మాట విననప్పుడు విలపిస్తూ ఉంటారు. దేవుడు కూడా అంతే. దేవుని మార్గంలో నడుస్తూ కొన్ని కొన్నిసార్లు కింద పడ్డప్పుడు, లేచినప్పుడు లే ఆయన చేయి పట్టుకుని నడిపిస్తాడు. నువ్వు తప్పుటడుగులు వేస్తూ ఉంటే దేవుడు నీ కొరకు నిరీక్షిస్తూ దుఃఖముతో ఎదురు చూస్తూ ఉంటాడు. తప్పిపోయిన కుమారుని వృత్తాంతంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వాడు వస్తాడు, ఎప్పటికైనా వస్తాడు అని నిరీక్షిస్తున్నాడు తండ్రి. వాడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా తప్పటడుగులే వేస్తున్నాడు. వాడు తప్పటడుగులు వేసుకుంటూ వస్తున్నాడు తండ్రి దగ్గరికి. పెద్దవాడే, కానీ ఆ తూలుతూ కింద పడుతూ లేస్తూ ఆ తండ్రి చేర్చుకుంటాడో లేదో అనే భయముతో ఆందోళనతో వస్తున్నాడు. బట్ వాడు ఇంకను దూరముగా ఉండగానే తండ్రి పరిగెత్తుకుని వెళ్ళి వాడి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని, సో తప్పుటడుగులు వేస్తున్నప్పుడు దేవుడు నీ కొరకు నిరీక్షిస్తూ విలపిస్తూ ఉంటాడు. నీ కుమారుడు, తన కుమారుడు, తన కుమార్తె ఎప్పుడు తిరిగి వస్తారా అని. సో యథార్థత దేవుడు కొరు కోరుకునే ఒక మంచి ఆధ్యాత్మిక లక్షణం. అది భౌతిక జీవితానికి, తోటి మానవుల మధ్య మన సంబంధ బాంధవ్యాలకు, అదే రీతిగా దేవునితో మనకు ఉండవలసిన సంబంధ బాంధవ్యాలకు చాలా ఆవశ్యకమైనది యథార్థత. ప్రార్థించిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా నుంచి మీరు ఎటువంటి ప్రవర్తన జీవితాన్ని కోరుకుంటున్నారో ఒక్కొక్కటిగా వ్యక్తపరుస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనానుసారమైన రీతిగా మా జీవితాన్ని మలుచుకొని మార్చుకొని నిన్ను అనుసరించుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుడి ముందు దీవించును గాక.